మనోహరి ప్లాన్ ఏంటంటే ఇంకా శ్రీమంతం గురించి అని చెప్పి బాగి పిల్లలు అందరూ రెండు కార్లలో బయలుదేరుతూ ఉంటారు. రాథోడ్ పిల్లలు బాగి ఒక కారులో, ఇంకా చెంబ ఇంకా మనోహరి కూడా ఒక కారులో బయలుదేరుతూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తే మనకి చూపిస్తూ ఉంటాడు ఏంటంటే మంగళ ఆ బాంబుని ఏదో గోల్డ్ బాక్స్ అనుకొని దాచేసి అమర్ వాళ్ళ ఇంట్లోనే ఒక షెల్ఫ్లో పెడుతుంది. ఇంక ఇక్కడ చూస్తే వాళ్ళు ఇలా బయలుదేరుతూ ఉంటారు శ్రీమంతం గురించి అని చెప్పి. ఇంకా బాగి వాళ్ళ నాన్న వాళ్ళు కూడా బయలుదేరుతారు వీళ్ళతో పాటే. ఇంకా అప్పుడే మనోహరి ఆల్రెడీ రౌడీలు పురమాయించి ఉంటుంది. వాళ్ళు వెళ్ళే రూట్లో రాళ్ళు పెట్టి రోడ్ని బ్లాక్ చేసి ఇంకా బాగిని తీసుకెళ్ళి చంపేయమని చెప్పి. ఇంకా అప్పుడే ఇంకా రౌడీలు కూడాను కారు వచ్చే టైం అయిపోయింది, మనకి ఇప్పుడే మెసేజ్ వచ్చిందని చెప్పి ఆ రోడ్డుకి బ్లాక్ చేయడానికి అక్కడ ఉన్న బండరాలను తీసుకొచ్చి అడ్డు పెడతారు. ఇంకా అడ్డు పెట్టిన వెంటనే ఇంకా అప్పటికే కారు వస్తూ ఉంటుంది. ఇంకా బాగి వాళ్ళ కారు ఇంకా మనోహరి వాళ్ళ కారు రెండు కార్లు కూడాను అక్కడ రాళ్ళు చూసి ఆగిపోతాయి. ఇంకా చూసి ఆగిపోయిన వెంటనే ఇంకా అప్పుడే అక్కడ పక్కన చెట్ల మధ్యలో దాక్కున్న రౌడీలు ఒకసారిగా వీళ్ళ మీద అటాక్ చేయడానికి వచ్చేస్తే బాగి ఆ రాళ్ళు చూసి ఇంకా ఏంటి జరుగుతుంది ఇక్కడ అని చెప్పి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటారు బాగి ఇంకా పిల్లలు రాతోడు కూడాను. మరి మనోహరి ప్లాన్తోని ఇంకా బాగిని చంపబోతున్నారా? రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే. Thank you.